ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ చూసుకున్నట్లయితే 780 కిలోమీటర్లు ఏమో చూపిస్తుంది. Hi friends, welcome back to CSR truck vlogs. మనకు లోడ్ అయ్యేపటికి 2 రోజులు అయిందనమాట. అంటే ఇక్కడే 2 రోజులు అయితే వేస్ట్ అయిపోయింది. వచ్చిన రోజు తర్వాత లోడ్ అయింది, బిల్లులు రాలా. ఎందుకు రాలేదంటే మనకు వచ్చేసి ఇది కంపెనీలో పేమెంట్ ఇష్యూ అంట. అందుకోసమని మనకు 2 రోజులు అయితే బిల్లులు ఇవ్వలేదు బాబాయిలు. చాలా ఇబ్బంది పెట్టేశారు. 8 సార్లు అటు ఇటు తిరిగి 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 ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ రావడం, హాఫ్ కిలోమీటర్ పోవడం, మొత్తం వచ్చేసి 8 రౌండ్లు తిరిగా. అంటే 8 కిలోమీటర్లు 2 రోజులకు గాను రోజులు తిరిగిపోయిందనమాట. సక్సెస్ఫుల్గా బిల్స్ అయితే వచ్చినాయి. ఇంకెళ్ళిపోయి ఎగ్జిట్ చేసుకుందాం. మనకు లోడ్ ఎలా స్టార్ట్ అయింది ఏమనేసి మీకు క్లారిటీగా అయితే తర్వాత క్లిప్లు అయితే వేస్తాను. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు వచ్చేసి మనం నంజనగూడలో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనకు లోడ్ వచ్చేసి హైదరాబాద్ సనత్ నగర్, అంటే మేబీ సిటీలో అనుకుంటా. చూద్దాం మరి, అక్కడ నో ఎంట్రీ అయితే ఉంటుందంట. చూద్దాం, ఎలాగో బిల్స్ వచ్చినాయి కాబట్టి ఇంకా ప్రశాంతంగా బయలుదేరిపోదాం. కంపెనీ వచ్చేసి చాలా బాగుందన్నమాట. చాలా రూల్స్ అయితే బాగున్నాయి. రూల్స్ ఇలాగే ఉండాలి. ఈ బిల్స్తోనే మనకు పెద్ద తలనొప్పి అయిపోయింది. అబ్బా, తిరిగి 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 దోలు తిరిగిపోయింది. ఎలాగోలా సక్సెస్ఫుల్ ఒక రోజు లేట్ అయినా కానీ బిల్స్ అయితే వచ్చాయి. ఇక్కడ నుంచి మనం బండి అవుట్ చేపించేసుకొని బయలుదేరిపోదాం ఫస్ట్.
ఈ ఫ్యాక్టరీలో వచ్చేసి రోజుకు ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే 40-50 బండ్లు బీర్లో లోడింగ్ అయితే అవుతుందంట. ఇందులో వచ్చేసి మనం మద్యపానం అంటారు కదా, అదే అనమాట. టూబర్గ్, ఇంకా కింగ్ ఫిషరు, చాలా రకాల బ్రాండ్లు అనమాట. అసలు ఎన్ని రకాల బ్రాండ్లు ఉన్నాయంటే ఒక 4-5 రకాల బ్రాండ్లు ఇక్కడే తయారవుతాయి అనమాట. బీర్లు మొత్తం తయారు చేసి నీట్గా మొత్తం ప్యాకింగ్ గీకింగ్ మొత్తం అంతా చేసేసి బండ్లకైతే లోడింగ్ చేస్తారు. మన ముందు వెళ్తున్న బండ్లు కూడా అవే అనమాట. చాలా బండ్లు, అసలు ఎన్ని బండ్లు అంటే 40-50 బండ్లు లోడ్ అవుతాయి అనమాట రోజు ఈ ఫ్యాక్టరీలో బీర్లు. అసలు మొత్తం కర్ణాటక అంతా సప్లై అంట. ఇక్కడ నుంచి లోకల్లే తిరుగుతారు వీళ్ళు. వీళ్ళకు కమిషన్ చూసుకున్నట్లయితే 12% నుంచి 15% వరకు అయితే ఉంటుందంట కమిషన్.
లోడ్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి మనం ట్రిప్ అయితే జీరో చేసేద్దాము. ట్రిప్ ఏను చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఏమనేసి. 539 కిలోమీటర్లు తిరిగింది ఫుల్ ట్యాంక్ డీజిల్ ఇప్పటి వరకు. ట్రిప్ అయితే జీరో చేసినాను. ట్రిప్ బి అలాగే ఉందన్నమాట. చూద్దాం. ఇప్పుడు యావరేజ్గా మైలేజ్ చూసుకున్నట్లయితే నేను లాస్ట్ టైం ఫుల్ ట్యాంక్ పట్టాను కదా, 2.3 చూపిస్తుంది. అంటే రోడ్డు బాగోదన్నమాట, అంతా అప్ అండ్ డౌన్ రోడ్డు, అలాగే అందుకోసమని మైలేజ్ అయితే తక్కువ ఇస్తుంది. టాప్ అండ్ టాప్ హైవేలో అయితే మంచి మైలేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది నాకైతే అనిపిస్తుంది. లాస్ట్ టైం మనం ఫస్ట్ సర్వీస్ చేపించక ముందు ఇదే బండి ఇదే ట్రిప్ వేసుకొని వస్తే 1.9 ఉండేది, ఇప్పుడు 2.3 ఉంది ఫస్ట్ సర్వీస్ అయిపోయిన వెంటనే. చూడండి ఎంత మైలేజ్ పెరిగిందో, చాలా బాగా వస్తుంది మైలేజ్. చూద్దాం, మేబీ ఇంకా ముందు ముందు మంచి మైలేజ్ అయితే రావచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం, మేబీ మంచి మైలేజ్ వస్తే మేలు కదా.
ఇంకా వెళ్ళిపోదాం. స్ట్రైట్ వెళ్ళిపోతే ఇంకా రైట్కి డైవర్షన్ తీసుకోవాలంట. రైట్కి డైవర్షన్ తీసుకుంటే మనకు మైసూర్ రోడ్ అయితే వస్తుంది. వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ చూసుకున్నట్లయితే 780 కిలోమీటర్లు ఏమో చూపిస్తుంది. ఆల్మోస్ట్ వచ్చేసి 800 కిలోమీటర్లు వేసుకోండి, 800 కిలోమీటర్లు అనమాట మనం తోలాల్సింది వచ్చేసి. మనం రేపు నైట్ అయితే ఎంటర్ అవుతాము హైదరాబాదు. చూద్దాం మరి, మనం చూడాలి మరి బెంగళూరు మీదకి వెళ్ళమంటారో లేదంటే తుమ్కూరు మీద వెళ్ళమంటారో చూద్దాం. మేబీ తుమ్కూరు మీద వెళ్తేనే మేలు, ఎందుకంటే మనకు ఆర్టీఓ మిస్ అయిపోద్ది. 1000 రూపాయలు అనమాట 16 టైర్కు ఆర్టీఓ కర్ణాటక. చూద్దాం మరి ఎట్లా వెళ్ళమంటారో. టోల్ గేట్లు కూడా ఇటు వెళ్తే ఏం రావు, చూద్దాం మేబీ ఎట్లయితుందో. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి మైసూర్ ఎంట్రన్స్లో ఉన్నాం అనమాట, అవుటర్ రింగ్ రోడ్డుకు. ఇది వచ్చేసి నింజనగూడ నుంచి మనం వచ్చేటప్పుడు ఫస్ట్ టోల్ గేట్ అనమాట ఇది. ఈ టోల్ గేట్ దాటితే మనకు మైసూర్ అవుటర్ అయితే ఎక్కేస్తాము, అంటే బైపాస్లో వెళ్ళిపోయి మనం బెంగళూరు రోడ్డుకి అయితే మలుకోవాలి. చూద్దాం మరి ఏ రోడ్లో వెళ్ళమంటారో మనకైతే ఐడియా లేదు. బెంగళూరు రోడ్డు వెళ్ళమంటే కొద్దిగా ఆపుకొని వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి బెంగళూరులో. 10 తర్వాత బయలుదేరాలి. ఇది వచ్చేసి మొత్తానికి ఫస్ట్ టోల్ గేటు. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే మనము 110 కిలోమీటర్లు వచ్చామన్నమాట. 2.7 చూపిస్తుంది మైలేజ్. చూద్దాం ముందుకు వెళ్ళే కొద్దీ పెరగవచ్చు అనమాట. ఇప్పుడే 2.8 ఉండేది, మళ్ళీ 2.7కి అయితే పడిపోయింది. ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది అనమాట, ఎందుకంటే మనకు అప్ ఉన్నప్పుడు డీజిల్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది. అందుకోసమనే మన మైలేజ్ అయితే డ్రాప్ అవుతూ ఉంటుంది అనమాట. పికప్ కూడా డ్రాప్ అవుతుంది. మన top and top highway plain రోడ్లు అంటే మనకు 3.1 3.2 వచ్చే అవకాశం కూడా అయితే ఉంటుంది అనమాట. చూద్దాం మరి హైదరాబాద్ వెళ్ళే వరకు ఎంత మైలేజ్ వస్తుంది ఏమనేసి లాస్ట్ వరకు వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు అయితే అర్థమైంది అనమాట. మనం వచ్చేసి ఇంకా బెంగళూరుకి వచ్చేసి ఎగ్జాక్ట్గా ఒక 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా చూడండి 11 అవుతుంది అనమాట టైము. చూద్దాం ఎక్కడి వరకు వీలైతే అక్కడి వరకు తోలేసి, రేపు నైటే కాబట్టి మనకు ఇబ్బంది ఏం లేదనమాట. ప్రశాంతంగా పడుకొని నిద్రపోవడం కూడా రెస్ట్ అయితే ఉండొస్తుంది మనకు. చూద్దాం మరి ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే వెళ్ళిపోదాం ఈరోజు నైట్. సో ఫ్రెండ్స్, మనం సిటీలోకి కూడా ఎంటర్ అయిపోయాం అనమాట. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే 157 కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇంకా మనం పైన ఫ్లైఓవర్ యూజ్ చేయలేదన్నమాట. కింద డౌన్లో వస్తే మనకేంటంటే టోల్ గేట్ అయితే ఉండదు అనేసి డౌన్లోనే వస్తున్నాను. మనం వెళ్ళేటప్పుడు మాత్రం పైన వెళ్ళామన్నమాట. ఇప్పుడు వచ్చేసి డౌన్లో వెళ్తున్నాము. కొంచెం ట్రాఫిక్ చూడండి, కొంచెం హెవీగానే ఉంది ఈ టైంలో కూడా. మరి బీభత్సమైన ట్రాఫిక్ అనమాట బెంగళూరు అంటే. ఇంకా మనం సిటీలోంచి అయితే వెళ్ళాలి. 10 కూడా నో ఎంట్రీ అయిపోయింది కాబట్టి ఇంకా సిటీలోంచి ఆ పక్కకి వెళ్ళిపోవాలి మనం. ఇంకా దేవనల్లి అటువైపు వెళ్ళేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకుంటాం అనమాట. చూద్దాం మరి సిటీలో ఎట్లా ఉంటుందో ట్రాఫిక్. సో గాయస్, ఇప్పుడే బెంగళూరు సిటీ అయితే దాటేసినాం అనమాట. అంటే పూర్తిగా అయితే దాటలేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి యలహంక దగ్గర ఉన్నాం అనమాట మనం. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 199 కిలోమీటర్లు వచ్చాను. ఇప్పటి వరకు సీట్లోంచి అసలు కిందికి కూడా దిగలేదన్నమాట. టైర్లు చెక్ చేయలేదు, ఏం చెక్ చేయలేదు. ఎందుకంటే 32 టన్నులే కాబట్టి లోడు.
మనం అద్దాలలో చూసుకొని మేనేజ్ చేసుకోవచ్చు టైర్లు ఏ టైర్ ఎట్లుంది ఏమనేసి. నాన్ స్టాప్ వస్తూనే ఉన్నా అనమాట. ఎక్కడ ఆపేదానికి కూడా ప్లేస్ లేదు చూడండి. అసలు ట్రాఫిక్ మామూలు ట్రాఫిక్ కాదయ్యా, దోలు తీరిపోయింది నాకు. మైలేజ్ కూడా దెబ్బకు 2.3కి వచ్చేసింది. అసలు ఎంత ట్రాఫిక్ అంటే మామూలు ట్రాఫిక్ కదా అసలు, పిచ్చి పీక్స్లో ఉందన్నమాట. ఇప్పుడే కొంచెం ఫ్రీగా ఉంది, కొంచెం ఒక 60-55 స్పీడ్లో మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. బాగుంది ప్రశాంతంగా. అర్రే వెళ్ళాడు బాబాయ్ చూడండి. స్పోర్ట్స్ బైకులు మామూలుగా ఉన్నావు అనమాట. ఆదివారం అయితే ఉదయం ఉంటాయి, మామూలు బాడీ. ఎటు వెళ్తున్నారు చూడండి ఒక్కొక్కరు. వెళ్దాం కొద్దిగా ముందుకెళ్ళి ఎక్కడైనా మంచి పార్కింగ్ ప్లేస్ చూసుకొని ఇక్కడే టౌన్లోనే పెట్టేసి పడుకుంటాను. డీజిల్ అయితే కొట్టియలేదనమాట, మార్నింగ్ కొట్టించుకుంటాను. ఎందుకు ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించుకొని బండ్లు ఎక్కడంటే అక్కడ పెట్టుకొని డీజిల్ పోగొట్టుకొని ఎందుకు మనకు ఆ ఇబ్బంది చెప్పండి. అదనమాట. ఎక్కడైనా పెట్టేసుకొని ప్రశాంతంగా పడుకొని నిద్రపోయి మార్నింగ్ 5కి లేచి అయితే బయలుదేరిపోతాను. చూద్దాం ఎక్కడ సేఫ్ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకుందాం బండి. సో గాయస్, ఇది వచ్చేసి దేవనల్లి టోల్ గేట్ అనమాట. మన జర్నీలో ఇది వచ్చేసి రెండవ టోల్ గేట్ అని చెప్పుకోవచ్చు. లేగురా బాబాయ్, వెళ్దాం. లేచి ఇంకా టోల్ గేట్ దాటాం కాబట్టి ఇంకా సేఫ్ ప్లేస్ చూసుకొని ఇక్కడే పెట్టేసుకుంటే బెటర్. చూద్దాం మరి అక్కడ సైడ్ ప్లేస్ ఉన్నట్టుంది. ఎందుకంటే మార్నింగ్ లేచి బయలుదేరడానికి కొంచెం కన్వీనియంట్గా ఉండాలి మనం. ఎక్కడంటే అక్కడ పెట్టుకొని ఇబ్బంది పడేదానికంటే కొంచెం టోల్ గేట్ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే ఫుల్ సేఫ్టీ కాకపోయినా కొంచెం కొంచెం వరకు సేఫ్టీ ఉంటుంది. మనం బేగ బేగ 5కే లేచి అయితే బయలుదేరిపోవాలన్నమాట. లేట్ అయిందంటే మనకు నో ఎంట్రీ కాబట్టి ఇబ్బంది అయితే పడాల్సి ఉంటుంది. ఇక్కడే పెడదాం బండి. సో గాయస్, మనం వచ్చేసి దేవనల్లి కొద్దిగా ముందుకు వచ్చామన్నమాట. టోల్గేట్ దాటి 209.8 కిలోమీటర్లు అయితే వచ్చాము నాన్ స్టాప్గా. ఎక్కడే కానీ బహు దిగను కూడా దిగలేదు, చలి చంపేస్తుంది. ఒకసారి టైర్లు అన్ని చెక్ చేద్దాం, ఇప్పటి వరకు చెక్ చేయలేదు. నాన్ స్టాప్ వచ్చా కదా. సో గాయస్, నాన్ స్టాప్ అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు టైం చూసుకుంటే వెళ్తే ఎగ్జాక్ట్గా 1:30 అయితే అవుతుంది. ఇంకా ఇది కొంచెం సేఫ్టీ ప్లేస్ అనమాట. అక్కడ కూడా బండ్లు అయితే చాలా మంది పెట్టుకుంటారు. అటు సైడ్ రోడ్లో కూడా కనపస్తుంది మీకు బండ్లు. సిమెంట్ బండ్లన్నీ ఇక్కడే పెట్టుకొని 3 కోట్లే లేచి బయలుదేరుతారు అనమాట. ఎందుకంటే నిద్రకు నిద్ర ఉంటుంది, బండి అయితే తోలొచ్చు అనేసి. మనం వచ్చేసి ఇలా సైడ్ అయితే పెట్టుకున్నాము. ఒకసారి టైర్లు అన్నీ చెక్ చేసుకుందాం.
ఎట్లున్నాయి ఏమనేసి ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోవాలి. ఏం పెద్ద లోడ్ ఏం కాదనమాట ఇది. ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే 32 టన్నుల లోడు అంతే. అన్నీ చెక్ చేసుకోవాలి తాడులు, ఎందుకంటే గ్లాస్ లోడ్ కదా. వెనకాల పట్ట చూడండి బాబాయిలు చాలా నీట్గా కట్టారు. ఇలా 10 రూపాయలు పోయినా కానీ నీట్గా కడతారు అనమాట కొన్ని చోట్ల. ఓకే, టైర్లు అన్నీ బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో. పూర్తిగా సైడ్ అయితే పెట్టేశాను, రోడ్డు మీద కూడా లేదు. చూడండి బండ్లన్నీ పార్కింగ్ అనమాట ఇవన్నీ. మన బంజిగాడిని ఇక్కడే పడుకునేసి ఇంకా పడుకుంటాను. 5:30 వరకు అయితే పడుకొని మార్నింగ్ లేచి అయితే బయలుదేరిపోదాము. ఇంకా ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను గాయస్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా వీడియో అయితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.